Hi friends, welcome to my channel. దీపని అవమానిస్తున్న జోష్నాని చంప పగలగొట్టి శౌర్య దీప కన్న కూతురు కాదని గుండె పగిలే నిజాలను బయటపెట్టిన అనసూయ. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్న కాలు అడ్డుపెట్టి దీపనైతే ముందుకి పడేయాలని చూస్తుంది. ఇక దీప అయితే జోష్న కాలు తగిలి ముందుకి పడిపోతూ ఉండగా అమ్మా దీప అంటూ వెంటనే సుమిత్ర అయితే దీపని పడిపోకుండా ఆపుతుంది. తన కడుపు మీద దెబ్బ తగలకుండా చెయ్యి అడ్డు పెడుతుంది సుమిత్ర. అప్పుడే ఇక అది చూసి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో దీప దీప అంటూ జోష్న నటించేస్తూ ఉంటుంది. నీ కళ్ళు కనిపించడం లేదా అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. చూసుకోలేదు డాడీ అని అంటూ ఉంటుంది జోష్న. జోష్న చూసుకోలేదా? ఆ మాత్రం నీకు తెలియడం లేదా? దీపని నేను పట్టుకున్నాను కాబట్టి తన కడుపుకి దెబ్బ తగలలేదు. అదే దీప ముందుకు పడిపోయి ఉంటే అసలు తన పరిస్థితి, తన బిడ్డ పరిస్థితి ఏమయ్యేది? ఆ మాత్రం నీకు తెలియడం లేదా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. ముందు వెనక చూసుకొని నడుస్తూ ఉండు, సరిగ్గా నీకు కనిపించడం లేనట్టుంది అని సుమిత్ర అయితే జ్యోత్స్నని తిడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం కనిపించలేదని చెప్తుంది కదా సుమిత్ర, ఎందుకు దాన్ని అలా అంటున్నారు? అయినా జ్యోత్స్న వచ్చేటప్పుడే దీప అడ్డంగా వెళ్ళాలా? తర్వాత వెళ్ళి గ్లాస్ తీసుకోవచ్చు కదా. తను కావాలనే జ్యోత్స్నని మీ చేత తిట్టించాలని అలా చేసింది అని పారిజాతం అంటూ ఉంటుంది. అసలు నీకు ఆ దేవుడు బుద్ధి అనేది పెట్టలేదు. అసలు అది నోరా తాడి పట్టా? ఈ వేరొకరిని తిట్టడానికి ఆ నోరుని ప్రతిరోజు ఉపయోగిస్తూనే ఉంటున్నావు. ఏదో ఒక రోజు నీ నోటికి తాళం పడుతుంది. ఆ దేవుడన్నవాడు కర్మఫలాన్ని వెంటనే అందిస్తాడు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నువ్వు చేసింది ఎవరికీ కనిపించదు, నువ్వు మాట్లాడేదానికి ఎవరికీ కోపం రాదేమో అని నువ్వనుకోవచ్చు. కానీ నువ్వు మాట్లాడే మాటలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కోపం వస్తుంది. లాగిపెట్టి నీ చంప పగలగొట్టాలని అంత కోపం. కానీ వయసులో పెద్దదానివని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఆలోచిస్తున్నారు అని పారిజాతాన్ని చూసి శివన్నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే సారీ దీప అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక దీప అయితే వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే దీపని అడుగుతూ ఉంటాడు, కావాలనే జ్యోత్స్న కాలు అడ్డుపెట్టి నిన్ను పడేయాలని చూసింది కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక ఆ మాట విని, అవును బావా, తన కాలు అడ్డు పెట్టింది, నన్ను పడేయాలని చూసింది. అంటే జ్యోత్స్న నన్ను పడేయాలని చూస్తుందంటే నా కడుపులో ఉన్న బిడ్డకి హాని చేయాలని చూస్తుందని అర్థమైపోయింది బావా అని అంటూ ఉంటుంది దీప. అవును దీప, జ్యోత్స్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు జ్యోత్స్న ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది. దాని కోపం ఇంకా వంద రెట్లు ఎక్కువవుతుంది. అందుకని ఇప్పుడు మనం జ్యోత్స్న విషయంలో చాలా జాగ్రత్తగా ముందుకు అడుగు వేయాలి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప కాఫీ తీసుకొని ఇక టెర్రస్ మీదకైతే వెళ్తుంది జ్యోత్స్నకి ఇవ్వడానికి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆ కాఫీ తీసుకొని, ఏంటి కావాలని నేను నీకు పడిపోవడానికి కాలు అడ్డు పెట్టానని అనుకుంటున్నావా దీప అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కావాలని ఒకవేళ నువ్వు కాలు అడ్డు పెట్టి నన్ను పడేయాలని చూస్తున్నావని నాకు తెలిసిందనుకో, లేకపోతే నేను అనుకున్నాననుకో, అదే పాత దీప అయితే ఏం చేసేదో తెలుసా అని అంటూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టేసరికి అప్పుడే ఒక్కసారి జ్యోత్స్న, నన్నే కొడతావా, ఏదో పొరపాటున కాలు తగిలి పడిపోయావని సారీ కూడా చెప్పాను, అయినా సరే నువ్వు నన్ను కొడతావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అదేంటి అమ్మాయి గారు, మీరే కదా అడిగారు, ఒకవేళ నేను కావాలనే కాలు అడ్డు పెట్టి నిన్ను పడేస్తే ఏం చేసేదానివి, కావాలని నేను ఇదంతా చేశానని ఒకవేళ నువ్వు అనుకుంటే నువ్వేం చేస్తావని నన్ను అడిగారు. కావాలని నన్ను పడేసి నా కడుపులో ఉన్న బిడ్డని చంపేయాలని చూస్తే నేనెందుకు ఊరుకుంటాను, పీక పిసికి చంపేస్తాను, నా బిడ్డల జోలికి వస్తే నేను ఊరుకుంటానా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే జ్యోత్స్న అది విని, బిడ్డలేంటి బిడ్డలు, నీ కడుపులో ఉన్నది ఒకటే కదా బిడ్డ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా కూతురు అలాగే నా కడుపులో ఉన్న నా బిడ్డ ఇద్దరికీ కూడా నువ్వు హాని చేయాలని చూసావనుకో, అప్పుడు నీకు నేను హాని చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కదా, అందరూ బాధపడతారని అక్కడ నిన్ను లాగిపెట్టి కొట్టలేదు, నువ్వు నన్ను కావాలని కిందకి నెట్టేశావని కాలు అడ్డు పెట్టావని కూడా తెలుసు. అయినా సరే ఎందుకు ఓపికతో సహించానో తెలుసా? నీ ముందు నేను తగ్గి కాదు పెద్దలకి గౌరవం ఇచ్చి ఆ గౌరవం నీకు ఎలాగో లేదనుకో అని అంటూ ఉంటుంది దీప. గుర్తుపెట్టుకో, నీ వల్ల కానీ నా కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా హాని జరిగిందంటే అప్పుడు దీపని ఇలా సైలెంట్గా చూస్తున్నావు, అపరకాలిలా మారిన దీపని చూడాల్సి వస్తావు, అప్పుడు నువ్వు తట్టుకోలేవు. ఎంతమంది వచ్చి నన్ను ఆపినా సరే నేను అస్సలు కూడా ఆగను అని అంటూ దీప అయితే వార్నింగ్ ఇస్తుంది జ్యోత్స్నకి. అప్పుడే ఇదంతా కూడా సుమిత్ర అయితే వినేస్తుంది. అంటే జ్యోత్స్న కావాలని కాలు అడ్డు పెట్టి దీప కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూసిందా అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దీప అయితే కిందకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక శివన్నారాయణ అయితే దీపతో అంటూ ఉంటాడు, కొన్ని రోజులు నువ్వు ఇక్కడికి రాకపోవడమే మంచిదేమోనమ్మా అని అంటూ ఉంటే, పర్వాలేదు వస్తాను, నేను ఇక్కడికి రాకుండా మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను అని దీప అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, నా మనవరాలు ఎలా ఉండాలనుకున్నానో అలా లేదు, కానీ నువ్వు మాత్రం నిన్ను చూస్తుంటే నా భార్య జ్యోత్స్నానే గుర్తుకొస్తుంది, తను కూడా ఇలాగే ఉండేది. అసలు నిన్ను తనని పక్క పక్కన పెడితే ఇద్దరు లక్షణాలు ఒకటే ఒకేలా ఉంటారు. నిన్ను చూస్తుంటే నాకు మీ నానమ్మే గుర్తుకొస్తుందమ్మా, అంటే నువ్వు నా మనవరాలువే కదా, అందుకని నానమ్మ అని చెప్తున్నాను అని శివన్నారాయణ అంటూ ఉంటే, నాకు ఎప్పుడూ ఆవిడ నానమ్మే, మీరెప్పుడు నాకు తాతయ్యే, నన్ను మనవరాలుగానే చూసుకోండి తాతయ్య అని అంటూ ఉంటుంది. దీప అయితే ఇదంతా కూడా పారిజాతం వినేసి, ఒసే జ్యోత్స్న ఏంటే నువ్వు ఎందుకే రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు? కిందేమో ఆ దీప ఏదో సొంత మనవరాల్లాగా మీ తాతయ్యతో మాట్లాడుతుంది, మీ తాతయ్య ఏమో నిన్ను చూస్తుంటే అచ్చం నా భార్యలాగే ఉన్నావమ్మా, తను కూడా ఇలాగే ఉండేది, సహనంగా అన్నీ కూడా భరిస్తూ ఉండేది అని దాన్ని మెచ్చుకుంటున్నాడే మెచ్చుకుంటున్నాడు అని అంటూ ఉంటే, మెచ్చుకుంటున్నాడా? అయితే రేపు ఏంటో ఈ జ్యోత్స్న ఏంటో చూపిస్తాను, ఇక్కడ కాదు గ్రాని, వెళ్ళి అత్త దగ్గరే తాడో పేడో తేల్చుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మీ అత్త దగ్గరికి వెళ్ళి నువ్వేం చేస్తావే అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తానో చూడు, అక్కడ కదా అసలైన తాలింపు పెట్టేది అని చెప్తూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే ఇక దశరథ, సుమిత్ర, శివన్నారాయణ అందరూ కూడా బయలుదేరుదామా అని బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు మీ అత్త పుట్టినరోజు, విషెస్ చెప్పడానికి వెళ్తున్నాము అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదేంటి, నన్ను గ్రానీని కూడా పిలిస్తే మేం కూడా వచ్చేవాళ్ళం కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక మీరిద్దరూ కూడా మాట్లాడడం సరిగ్గా మీకు చేత కావడం లేదు కదా, అక్కడికి వచ్చి మా ఆనందాన్ని చెడగొట్టడం తప్ప మీరేం చేయలేరులే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అదేంటి తాత అలా మాట్లాడుతున్నావు, నేను నీ మనవరాల్ని అని అంటూ ఉంటే, మనవరాలువి, నా మనవరాలు ఎలా ఉండాలో నువ్వు అలా లేవు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇప్పుడు అదంతా ఎందుకులే కానీ మనం వెళ్దాం పదండి నాన్న అని ఇక ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ పారిజాతం దగ్గరికి వెళ్ళి, గ్రాని వాళ్ళు మనల్ని వేరు చేసేసి కూతురికి విషయం చెప్పుకోవడానికి తాత వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది. పారిజాతం సరేలేవే, అక్కడికి వెళ్ళి ఏదో పెద్ద ప్రేమున్నట్టు ఏం నటిస్తాను చెప్పు అని అంటూ ఉంటుంది. పారిజాతం అదేంటి గ్రాని అలా మాట్లాడుతున్నావు, నువ్వు రావాల్సిందే, మనిద్దరం అక్కడికి వెళ్తున్నాం, మనం అనుకున్నది చేస్తున్నాం అని జ్యోత్స్న అయితే అంటుంది. ఎందుకే ఇప్పుడు అని పారిజాతం అనగానే లేదు గ్రాని, వాళ్ళని మానసికంగా హింసించాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అందరూ కూడా ఇక వెళ్ళేసరికి శ్రీధర్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడే శ్రీధర్ అయితే కాంచనకి పుట్టినరోజు విశేష అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచన అయితే అంటూ ఉంటుంది, మీరు నాకు పుట్టినరోజు విషెస్ చెప్పనవసరం లేదండి అని చెప్తూ ఉంటే ఇంకెన్ని రోజులని నన్ను ఇలా దూరం పెడతావు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. ఇంతలో శివనారాయణ అందరూ వచ్చేసరికి శ్రీధర్ అయితే కాంచనకి కొంచెం దూరంగా ఉంటాడు. అప్పుడే ఇక శివనారాయణ పుట్టినరోజు శుభాకాంక్షలని అంటాడు. అందరినీ చూసి కాంచన అయితే ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ శ్రీధర్ వెనకాలే ఉండడం చూసి ఇలా రా అల్లుడు అని ముందుకు రమ్మంటాడు. అమ్మ కాంచన, నువ్వు అల్లుడు గారు మళ్ళీ ఒక్కటవ్వాలమ్మా, మీరిద్దరూ ఒక్కటైతే చూడాలని ఉంది అని శివనారాయణ కాంచన్ని అడుగుతూ ఉంటాడు. నా వల్ల కావడం లేదు నాన్న, అతను చేసిన మోసాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది కాంచన. అదేంటత్తా అలా మాట్లాడుతున్నావు అని అక్కడికైతే ఇక జ్యోత్స్న వచ్చేస్తుంది. జ్యోత్స్నని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అదేంటి మీరు మాత్రేనా అత్తకి విషయం చెప్పేది, నేను చెప్పాలి కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే ఈ జ్యోత్స్న వచ్చిందంటే మళ్ళీ ఏదో ఒక గొడవ చేసే వెళ్తుంది, ఈసారి మాత్రం మా అమ్మని కానీ మా నాన్న కానీ అవమానిస్తే ఊరుకోను దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు ఉండు బావా అని అంటూ ఉంటుంది దీప. ఒప్పుకో అత్త, అసలు మావయ్య ఏం పెద్ద తప్పు చేశారని మావయ్యని దూరం పెడుతున్నావో, నీ మనసు ఎంతో గొప్పది. అసలు నీ మనసు ఎంత గొప్పది అంటే నీ కోడల్ని నువ్వు చూసే తీరే తెలుస్తుంది. ఏ అత్తగారు కూడా కోడల్ని తల్లిలాగా చూసుకోలేదు, అందులోనూ దీప. అలాగే దీప మొదటి అత్తగారు అంటే దీప మొదటి భర్త అమ్మని కూడా సొంత అక్కలాగా చూసుకుంటున్నావు. నీలాంటి మంచి వ్యక్తి ఎవరుంటారు చెప్పు. దీప తన మొదటి భర్తని వదిలేసి నీ కొడుకుని పెళ్లి చేసుకుంది. అలాగే దీపకి నరసింహకి పుట్టిన కూతుర్ని నువ్వు మనవరాలుగా ఒప్పుకొని నీ సొంత మనవరాలుగా చూసుకుంటున్నావు. అలాంటి గొప్ప మనసున్న నువ్వు మామయ్య చేసిన తప్పుని ఎందుకత్తా భూతద్దంలో చూస్తున్నావు అని అంటూ జ్యోత్స్న అయితే మళ్ళీ దీపని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది కాంచన. ఏంటత్తా, నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇక్కడ ఇంతమంది ఉన్నారు, నేను అన్న దాంట్లో ఏమన్నా తప్పుందా? అసలు తన కొడుక్కే పుట్టని శౌర్యని తన మరవరాలుగా చూసుకోవడం లేదా? తన కోడలి మొదటి అత్తగారిని అక్కలాగా ఆదరించడం లేదా? మరి వాళ్ళు అంతలాగా క్లోజ్గా ఉంటే మావయ్యని ఎందుకు దూరం పెడుతుందని అడుగుతున్నాను, తప్పేమన్నా ఉందా అని అంటూ జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే అందుకోబోతూ ఉండగా, తప్పే నువ్వు మాట్లాడుతుంది తప్పే అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే ఇక ఒక్కసారి జ్యోత్స్న కోపంగా, నేను తప్పేమీ మాట్లాడలేదు, అయినా మా ఇంట్లో వాళ్ళే నన్ను తప్పని అనడం లేదు, నువ్వెవరో అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నేను నీకేమీ కాకపోవచ్చు, కానీ దీప నా మేనకోడలు, దీప గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, శౌర్య పుట్టుక గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, అందుకని నేను దూరాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే జ్యోత్స్న అయితే, నేను అన్న దాంట్లో తప్పేముంది అనసూయ గారు, అసలు మీకు ఇంట్లో ఏ హక్కు ఉందని? మా బావ మీ కన్న కొడుకా కాదే, మీ కొడుకుతో తెగదెంపులు చేసుకొని మా బావని పెళ్లి చేసుకుంటే ఇంకా మీ కోడలు పంచనే చేరి బతుకుతున్నారు కదా అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప జ్యోత్స్న అని అనగానే అప్పుడే అనసూయ అయితే, నువ్వు ఆగు దీప, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఎంత గొప్పింట్లో పుట్టి ఇంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నావో? నన్ను క్షమించండి సుమిత్ర గారు, అసలు జ్యోత్స్నని చూస్తుంటే మీ ఇద్దరి కడుపున ఎలా పుట్టిందా అని నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మనుషులకి ఎంతో విలువనిస్తారు మీరు, మీ మంచి మనసులు కలవాళ్ళు. కానీ మాటలతో ఎదుటి మనిషిని ఎలా చిత్రవద చేసి వాళ్ళని బాధ పెట్టాలో అని చూసే ఈ జ్యోత్స్న మీకు కన్న కూతురు ఎలా అయిందో నాకు అర్థం కావడం లేదు అని అనసూయ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మాటలు జాగ్రత్తగా రాని, నువ్వెంత నీ బ్రతుకెంత అని అనసూయని తిడుతూ ఉంటే జ్యోత్స్న అని శివనారాయణ అంటాడు. ఏంటి తాత, నేను అనేది ఏది కూడా తప్పు కాదు, శౌర్య బావకు పుట్టింది కాదే, శౌర్య నరసింహ కూతురు, మరి దీప బావని రెండో పెళ్ళే కదా చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటే, నోర్ముయ్, ఆ నోటితో ఎన్నిసార్లు దీపని అవమానిస్తావో అనుమానిస్తావో, అసలు శౌర్య ఎవరనుకున్నావో అని అంటూ ఉంటుంది అనసూయ. అత్తయ్య అని అనగానే, నువ్వు ఆగు దీప, ఇన్ని రోజులు మన ఇద్దరికే తెలిసిన నిజాన్ని వీళ్ళ ముందు మనం బయట పెట్టాల్సిందే. ఇక నిన్ను ఇంతలా అవమానిస్తూ ఉంటే నేను అస్సలు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. శౌర్య నా కొడుకు కూతురే, నా మనవరాలే, కానీ దీప కూతురు కాదు.
దీపకి నరసింహకి పెళ్ళయింది తప్ప వాళ్ళిద్దరికీ కూడా శారీరకంగా సంబంధం లేదు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే దీప వంక అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే కనసు అయితే, అవును కార్తీక్ బాబు, వాళ్ళిద్దరికీ పెళ్ళైన మొదటి రాత్రి మొదటి రాత్రి రోజు పాల గ్లాసుతో దీప గదిలోకి వెళ్ళేటప్పుడే ఊరు పెద్దవాళ్ళు వచ్చి మీ అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేశాడు, తనని గర్భవతిని చేశాడు, ఇప్పుడు ఆమె ఆడపిల్లని కని చనిపోయింది, ఆ చావుకి కారణం కూడా తనే, ఎక్కడ నీ కొడుకు అని పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి నా కొడుకుని పట్టుకుని వెళ్దామని అనుకున్నారు. ఆ విషయం తెలిసిన నరసింహ ముందే పారిపోయాడు. ఆ రోజు వాళ్ళకి పెళ్ళైన మొదటి రాత్రి జరగాల్సిన రోజు జరగలేదు. తల్లిపోయి పసికందుగా ఉన్న ఆ పాపని తనే తల్లై చేరదీసింది దీప. తనే పెంచి పెద్ద చేసింది. తనే కన్న తల్లి అని శౌర్యకి తెలిసేలా చేసింది. కానీ శౌర్య దీప కడుపున పుట్టలేదు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది అనసూయ. ఇక అది విని అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీప నిజంగానా అని అంటూ ఉంటే, అవును బావా నిజమే అత్త చెప్పింది, ఈ నిజం మా ఇద్దరి మధ్యనే ఉండాలనుకున్నాను, కానీ ఈ జ్యోత్స్న అన్న మాటలకి అత్త బయట పెట్టక తప్పలేదు అని దీప అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలుసుకొని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.